పాలకులు మారినప్పుడల్లా దేశంలోని ప్రజలపై ఆ ప్రభావం పడుతూ ఉంటుంది. అది america అయినా మరే దేశమైనా కావచ్చు. సామాన్యుల జీవితాలు అల్లకల్లోలం అవుతూ ఉంటాయి. ప్రస్తుతం america పరిస్థితి అఫ్కోర్స్ అట్లాగే ఉంది. జో బైడెన్ దిగిపోయాక మరో మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు అధ్యక్షుడిగా గద్దెనెక్కారు. ఆ వెంటనే ఆయన ఫార్మేట్లో పాలన ప్రారంభమైంది. దాంతో మన దేశం నుంచి ఉపాధి కోసం america వెళ్లిన ప్రవాసుల పరిస్థితి ఇప్పుడు ఆందోళనకరంగా మారిపోయింది. ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా మారిపోయింది అన్న చర్చలే నడుస్తున్నాయి ఇప్పుడు. ఇక ఆ నేపథ్యంలో ఒకసారి ఆనాటి america ఈనాటి america తో పోల్చుకొని చూసేటువంటి ప్రయత్నం చేద్దాం ఈరోజు ఇన్డెప్త్లో. america ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైనటువంటి దేశం. అన్ని దేశాలను శాసించే స్థితిలో ఉంటుంది. కొన్ని దశాబ్దాల క్రితం america అంటే భారతీయులకు బహు దూరపు దేశం, భూమికి అటువైపు ఉన్న దేశంగానే చూసేవాళ్ళు. అక్కడ ఉత్తరం రాస్తే ఇండియాలో ఒక పల్లెకు చేరడానికి కనీసం పదిహేను రోజులు పట్టేది. దానికి జవాబు రాస్తే మరో పదిహేను రోజులకు కానీ america చేరేది కాదు. సమాచార బదిలీకి తక్కువలో తక్కువ నెల రోజులన్నా పట్టేది. టేబుల్పై పెట్టుకునే ఫోన్లున్నా చేసే కాల్స్ ఖరీదు ఎక్కువగా ఉంటుంది. ఇక ఐఎస్డి కాల్ బుక్ చేసి హలో బాగున్నావా నాన్న అన్నదానికే పది నుంచి పదిహేను రూపాయలు చెల్లించాల్సి వచ్చేది. దేశం కాని దేశంలో మావాడు ఎలా ఉన్నాడు అని ఇండియాలో తల్లిదండ్రులు అమ్మ నాన్న ఎలా ఉన్నారు అని america లో బిడ్డలు తపించిపోయేవారు. సొంత ఊరి మీద, ఇంటి మీద, బంధువుల మీద, స్నేహితుల మీద ఎనలేని మమకారం ఉండేది. ఇండియా ప్రయాణం అంటే ప్రాణం లేచొచ్చేది. సొంత ఊరికి ఫ్లైట్లో దిగగానే చంద్రమండలం నుంచి వచ్చిన వాడిలాగా చూసినట్టు అందరూ చూసేవారు ఊళ్ళో. america నుంచి సెంటు బాటిల్ ఇచ్చినా, ఎలక్ట్రిక్ షేవర్ తెచ్చినా, లేదంటే మ్యూజిక్ వినిపించే వాక్మెన్ తెచ్చినా అపురూపంగా చూసేవారు. కుటుంబ సభ్యుల్లో ఎక్కడా లేనటువంటి ఆనందాన్ని america నుంచి వచ్చిన కొడుకు కూతురు ఆస్వాదించేవారు. క్రమక్రమంగా రోజులు మారిపోయాయి. రెండు దేశాల మధ్య భౌతిక దూరం అలాగే ఉన్నా కానీ సాంకేతికత అభివృద్ధితో చాలా దగ్గరగా మారిపోయింది. america నుంచి వస్తున్నాను, ఏం కావాలో చెప్పు అని america లో ఉన్నవాడు ఇండియాలో ఉన్న ఫ్రెండ్నో బ్రదర్నో అడిగే రోజులు పోయాయి. అక్కడ ఇక్కడ రేట్లు కంపేర్ చేసుకునే రోజులు వచ్చాయి. ఇప్పుడు టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిన తర్వాత స్మార్ట్ ఫోన్లో తరచూ చూసుకుంటూ వీడియో కాల్స్ చేసుకుంటున్నాం. వీడియో కాల్ ద్వారా అందరూ ఒక్కచోట ఉన్నట్లుగానే భావిస్తున్నాం. దీంతో america లో ఉన్న వాళ్ళకు కూడా తరచూ ఇండియా వెళ్ళాలనేటువంటి కోరిక కూడా తగ్గుతోంది. వెళ్ళినా ఒకప్పటి అటెన్షన్ మాత్రం ఉండటం లేదు. కారణం ఏంటంటే ఎవరు ఎవరిని మిస్ అవ్వట్లేదు.
వీడియో కాల్స్లో తరచూ మాట్లాడుకుంటున్నారు. వాట్సాప్ గ్రూపుల్లో మనం, మేము, వసుధైక కుటుంబం లాంటి పేర్లు పెట్టుకొని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నిత్యం లైవ్లో జీవిస్తున్నారు, టచ్లోనే ఉంటున్నారు. అమెరికాలోనే పుట్టి పెరుగుతున్నటువంటి పిల్లలు కూడా ఇండియాలోని తమ కజిన్స్తో తరచూ వీడియో కాల్స్తో టచ్లోనే ఉంటున్నారు. ప్రస్తుతం చూస్తే అమెరికాలోని పలు నగరాలు ఇండియన్స్తో నిండిపోతున్నాయి. మార్నింగ్ వాక్లో చూస్తే ఇండియన్స్ విపరీతంగా కనిపిస్తూ ఉంటారు. కొన్ని చోట్ల తల తిప్పి పరికిస్తే ఖచ్చితంగా కనీసం ఒక్క ఇండియన్ అయినా కనిపించకుండా ఉండని పరిస్థితి ఉంది. వైట్ అమెరికన్స్ అయినా ఆఫ్రో అమెరికన్స్ అయినా కానీ తమ వరకు సంపాదించుకొని పిల్లలకి మహా అయితే ఎడ్యుకేషన్ వరకు ఇచ్చి వదిలేసి తమ కాళ్ల మీద తమల్ని బతకమంటారు. అది అక్కడి వారి ఆనవాయితీ. కానీ మన వాళ్ళు మాత్రం సంతృప్తి చెందుదామనే కాన్సెప్టే లేకుండా సంపాదనే ధ్యేయంగా అడుగులు వేస్తూ ఉంటారు. పిల్లలు పెద్దవుతున్నారు, మన కల్చర్ తప్పుతారు, ఇండియన్ సంబంధం దొరకడం కష్టమవుతుందేమో లాంటి పాత సాంప్రదాయాల నుంచి పూర్తిగా బయటకు వచ్చేస్తున్నారు. అక్కడి వాళ్ళని లవ్ చేశామంటే పెళ్లి చేయడానికి కూడా సిద్ధపడుతున్నారు. తాము ఇండియన్స్ అయినా తమ పిల్లలు అమెరికన్స్ కాబట్టి వాళ్ళు పుట్టిన దేశం కల్చర్కి తగ్గట్టుగా పెరగడానికి కొంతమంది తల్లిదండ్రులు అభ్యంతరం చెప్పడం లేదు. ఆ విధంగా సెకండ్ జనరేషన్ అక్కడ పూర్తిగా జెండా పాతేస్తోంది. ఈ మార్పులన్నీ america భవిష్యత్తులో మరింత ఇండియనైజ్ అవుతుందేమోనన్నదానికి సంకేతాలుగా చెప్పవచ్చు. ఈ పాజిటివ్స్తో పాటు మన వాళ్ళు అక్కడ ఎదుర్కోవాల్సినటువంటి నెగటివ్స్ కూడా ఉంటాయి. ఈ ఆధిపత్యాన్ని అందరూ తట్టుకోలేరు. అసూయతో ద్వేషం పెంచుకొని అక్కడి వాళ్ళు రేసిజం బాట పడుతున్నారు. ఇప్పటికే అక్కడక్కడ అది జరుగుతోంది. అవి మరింత పెరగకుండా ఉండాలంటే మన వాళ్ళు అందరితో మమేకమై బతకాలి. కానీ అలా జరగడం లేదు. ఈ మధ్య మనవాళ్ళు మనవాళ్లకు మధ్య పడ్డం లేదని చెబుతున్నారు. ఇన్నాళ్ళు భారతీయులు అనిపించుకున్న వాళ్ళంతా ప్రాంతాల వారీగా విడిపోతున్నారు. ఈ విడతీత అక్కడితో ఆగకుండా కులాలుగా కూడా గ్రూపులు ఏర్పాటు చేసుకుంటున్నారు. అమెరికాలో దశాబ్దాలుగా నివసిస్తున్న వారు కొత్తగా వచ్చిన వాళ్ళు అన్న కొత్త ధోరణి కూడా ఇప్పుడు మొదలైంది. అనువుగాని చోట అధికుల మనరాదు, కొంచెం ఉండుటెల్లా కొదవగాదు అన్నది వేమన సూక్తి. దీన్ని మన వాళ్ళు తమ దేశం కాని దేశంలో పాటిస్తున్నట్టు కూడా కనిపించడం లేదు. నిజానికి america అన్నది వలసలతో వచ్చేవాళ్ళు, నానా జాతులతో ఏర్పడినటువంటి దేశం. అక్కడ భారత జాతీయుల ప్రగతి పథం చాలామందికి అసూయ తెప్పిస్తోంది. గతంలో ధనిక పేద ఆర్థిక అసమానతలు అమెరికాలో అంతగా కనిపించేవి కావు. కానీ కాలక్రమంలో పరిస్థితి మారిపోతోంది. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం గురించి మనం చెప్పుకోవాల్సిందే. అది ఏంటంటే, ప్రస్తుతం అమెరికాలో ఉన్న మన వాళ్ళు ఎవరు మనోళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అనేటువంటి కొత్త సాంప్రదాయం ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. మనోళ్లను మనోళ్లే చిన్న చూపు చూస్తున్నారు. ఉదాహరణకు ఓ కుటుంబం ముప్పై ఐదేళ్ల క్రితమే అమెరికాకు వలసపోయారు. అక్కడే ఉన్నత విద్య, ఉద్యోగం, పిల్లలు, ముందుగా వీసా, అటుపై గ్రీన్ కార్డ్, అటుపై america పౌరసత్వం. వారి పిల్లలు అక్కడే పుట్టారు, వారికి పుట్టుకతోనే america పౌరసత్వం వచ్చేసింది. అలాగే మరో కుటుంబాన్ని చూద్దాం. వీరు ఈ మధ్య కాలంలోనే అమెరికాకి వెళ్ళారు, ఇంకా వీసా పైనే ఉన్నారు. మొదటి వారు ఈ తర్వాత వచ్చిన వారిని చిన్న చూపు చూస్తారు, దగ్గరకు కూడా రానివ్వరు. ఎందుకంటే ముప్పై ఏళ్ల క్రితం అమెరికాకు వలసపోయి ఇప్పుడు ఆ దేశ పౌరసత్వాన్ని సాధించిన వారు మేమే గొప్ప ఉన్నంతకాలం మేమే గొప్ప అనుకుంటూ ఉంటారు. ఇక చదువుకునేందుకు లేదా ఉద్యోగం చేసేందుకు వచ్చేవారిని చిన్న చూపు చూస్తారు. ఇలాంటి వారికి తమ అబ్బాయినో అమ్మాయినో ఇవ్వడానికి ఇష్టపడరు, సంబంధాలు కలుపుకోరు. ఈ పెద్దవారి కంటే అక్కడే పుట్టి america పౌరసత్వాన్ని జన్మతహా సాధించుకున్న రెండవ తరం వారికి జాత్యహంకార భావన మరీ మరీ ఎక్కువ. తాము బ్రౌన్ తోలు కలిగిన శ్వేత జాతీయులం అన్న భావనతో పెరుగుతూ ఉంటారు. తమ తల్లిదండ్రులు ఆసియా నుండి వలస వచ్చారు కాబట్టి తమకు ఇంకా బ్రౌన్ స్కిన్ ఉందని, తాము వాస్తవంగా అంటే ఆలోచనల్లో ఆంగ్లం మాట్లాడే పద్ధతిలో శ్వేత జాతీయులమే అని గాఢంగా నమ్ముతారు. వీసాపై వచ్చి అక్కడ ఉద్యోగం చేస్తున్న భారతీయులంటే వారికి చిన్న చూపు. కాలేజీలు, ఆఫీసుల్లో ఈ బ్రౌన్ తోలు తెల్లదొరలు సాధారణ వీసాల వారితో కలవరు, దగ్గర కూడా రానివ్వరు. ఇక పెళ్లిల విషయానికి వస్తే బ్రౌన్ తోలు తెల్లదొరలు తమలాంటి బ్రౌన్ తోలు తెల్లదొరల్నే పెళ్లి చేసుకుంటారు. వీసా వారు తక్కువ జాతి వారు, వారితో పెళ్లి సమస్య లేదు. అక్కడి మ్యారేజ్ బ్యూరోల్లో బ్రౌన్ తోలు తెల్లదొరలకు వేరే బ్యూరో, ఇక వీసా వారికి వేరే బ్యూరో ఒకటి ఉంటుంది. ఇది ప్రస్తుతం americaలో మనవారు నేర్చుకున్నటువంటి కొత్త జాడ్యం. అసలే జాతి దురహంకారం, గన్ కల్చర్ విచ్చలవిడిగా ఉన్న ఆ దేశంలో ఈ రుగ్మతలు అవసరమా అంటే అది ఎవరికి వారు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం అంటున్నారు విశ్లేషకులు. అయితే ప్రస్తుతం ట్రంప్ ఏకంగా వలసవాదుల్ని దేశం నుంచి తరిమేస్తూ ఉండడంతో ఇప్పటి వరకు మనం చెప్పుకుంటున్న సమస్యలన్నీ చిన్నవిగా మారిపోతాయంటున్నారు విశ్లేషకులు. మరి రాబోయే రోజుల్లో ఇంకా ఏమేం మార్పులు రానున్నాయో చూడాలి.